రానున్న సార్వత్రిక ఎన్నికల నేపథ్యంలో జిల్లాలోని ఎన్నికల్లో విధులను నిర్వర్తించడం కోసం ఇప్పటి వరకు ఐదు వేల మంది అధికారులు, సిబ్బంది, ప్రభుత్వ ఉద్యోగుల సమగ్ర డేటా పర్సనల్ మేనేజ్‌మెంట్ సిస్టమ్ పోర్టల్లో నమోదు చేయడం జరిగిందని కలెక్టర్, జిల్లా ఎన్నికల అధికారి డాక్టర్ కె మాధవిలత తెలియజేశారు. కలెక్టరేట్లో ఏర్పాటు చేసిన పీపీఎం ఏఎస్ డేటా నమోదు కేంద్రాన్ని కలెక్టర్ ఆకస్మికంగా తనిఖీ చేశారు. ఈ సందర్భంగా మాధవిలత మాట్లాడుతూ ఎన్నికల ప్రక్రియను సజావుగా సాగేందుకు ప్రతి ఒక్క ఉద్యోగి బాధ్యత అత్యంత కీలకం అని స్పష్టం చేశారు. జిల్లాలో మొత్తం సుమారు పదిహేను వేల మంది ఉద్యోగుల సమగ్ర సమాచారం పీపీఎంఎస్ పోర్టల్లో నమోదు చేయాల్సి ఉంటుందన్నారు. ఇప్పటి వరకు సుమారు ఐదు వేల మంది వివరాలు పూర్తి చేసినట్లు తెలిపారు. సుమారు విద్యాశాఖకు చెందిన ఐదు వేల మంది ఉపాధ్యాయుల డేటా ఎంట్రీ చేయాల్సి ఉండగా సుమారు రెండు వేల మంది వివరాలు నమోదు చేయడం జరిగిందన్నారు. ప్రతిరోజు నాలుగు మండలాల నుంచి డేటా నమోదు సేకరిస్తున్నట్లు తెలిపారు. ఈ నమోదు ప్రక్రియను D R O G Narasimhulu, C P O L Appalakonda, D L D O P వీణాదేవిలు పర్యవేక్షణ బాధ్యతలను నిర్వహిస్తున్నట్లు తెలిపారు.